బాబా, నేనేం చేయలేదండి బాబా.
బాబు, డాన్స్ కొద్దిగా.
జై హో డొక్కా సీతమ్మ తల్లి, జై హో డొక్కా సీతమ్మ తల్లి, జై హో డొక్కా సీతమ్మ తల్లి, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మీరు మీరు తీసి మీ పడొద్దా ఏంటి ఫోటోలు?
రైస్ సాంబార్ దగ్గర పెట్టు. శివ, సాంబార్, రైస్ సాంబార్ దగ్గర కదా. మధు, మైక్లో చెప్పు ఒకసారి.
బ్యాటరీ పెడుతున్నారండి.
ఈరోజు డొక్కా సీతమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. కావున అందరూ వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలా తీసుకున్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి
అందరికీ నమస్కారం. ఈ రోజున మరి తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లాల్లో అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారు జయంతి సందర్భంగా ఈ రోజున మరి అన్నదాన కార్యక్రమాన్ని మనోహర్ గురుస్వామి పెడతాం జరిగింది. అది జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వారి యొక్క సౌజన్యంతో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రంలోని అనేకమైనటువంటి స్కీములకి మరి పేరు కూడా డొక్కా సీతమ్మ గారి పేరుని పెట్టాలని, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఆకలితో ఉన్నప్పుడు డొక్కా సీతమ్మ పేరుతో జనసేన పార్టీ నుంచి కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. మరి డొక్కా సీతమ్మ గారు అంటే అన్నం లేనటువంటి వారికి, ఆకలితో ఉన్నటువంటి వారికి మరి ఎంతమంది వచ్చినా కానీ వారికి అన్నం పెట్టి వారి యొక్క ఆకలిని తీర్చేటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆమె వర్ధంతి సందర్భంగా ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయంలో మనోహర్ గురుస్వామి వారి యొక్క సౌజన్యంతో ఈ రోజున పార్టీ కార్యాలయంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని వచ్చినటువంటి వారందరూ కూడా వారికి ఈ యొక్క ఆహారాన్ని అందించి వారి యొక్క ఆకలి తీర్చే విధంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం.
ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి 116వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా నేను అన్నదానం చేస్తూ ఉంటాను స్వామి. అలాగే ఈ సంవత్సరం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాట మేరకు మా అభిమాన కథానాయకుడు జగపతి గారి ఆశీస్సులతో, అలాగే మా ఏలూరు ఇన్ఛార్జి మన జనసేన పార్టీ అధ్యక్షుడు మన ఇన్ఛార్జి రెడ్డప్ప నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాం స్వామి. ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకు, పెద్దలకు, మన జనసేన జన సైనికులకు, వీర మహిళలకు, ఇక్కడికి విచ్చేసిన భిక్ష కార్యక్రమం అదే అన్నదాన ప్రసాదం స్వీకరిస్తున్న వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.